తూర్పుగోదావరి జిల్లా congress పార్టీ ఆధ్వర్యంలో దైవ సేవకుల యొక్క సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సదస్సు యొక్క ఉద్దేశం ఏంటంటే, మరి క్రిస్మస్ పండుగ ఆల్రెడీ నవంబర్ 25th చాలా మంది స్టార్ట్ చేయడం జరిగింది. మరి ప్రభు అయిన యేసు యొక్క జన్మదిన కార్యక్రమాలు మన జిల్లాలో చాలా ఘనంగా జరిపిస్తడం జరుగుతుంది. దానిలో ముందుగానే మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తూర్పుగోదావరి జిల్లా congress పార్టీ తరఫున మరి చాలా మంది పెద్దలు ఈ వేళ ఈ సమావేశానికి వచ్చేయడం జరిగింది. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో కూడా congress పార్టీ తరఫునే అప్పుడు ఈ పాస్టర్స్ కి కొంతమంది 116 మందికి సన్మాన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం మరి చర్చెస్ లో వెళ్ళి అక్కడ పేద మహిళలకి చీరలు పంచిపెట్టడం, భోజనాలు పెట్టే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవాళ ముఖ్యంగా ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యమైన విషయం ఏంటంటే నిన్న సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ జడ్జిమెంట్ ఇవాళ పేపర్లో మెయిన్ హెడ్డింగ్స్ లో వచ్చింది. అది రాజ్యాంగ విరుద్ధంగా ఉంది. దాన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే సుప్రీంకోర్టు అయి ఉండొచ్చు, కానీ జడ్జిమెంట్ అనేది రాజ్యాంగ విరుద్ధమైనప్పుడు మనం తప్పకుండా దాన్ని వ్యతిరేకించాలి. కులం అనేది బై బర్త్ వస్తుంది. ఆ కులాన్ని బట్టి ఎవరికైనా రిజర్వేషన్స్ వస్తాయి. ఎస్సీ కులమా లేకపోతే బీసీయా లేకపోతే ఓసీ అనేది. అలా కాకుండా ఆ కులంలో మరి ఎస్సీ కులాల్లో పుట్టినటువంటి వ్యక్తులు క్రిస్టియన్ అయ్యారని చెప్పి వాళ్ళకి రిజర్వేషన్ చెల్లదనేది చాలా దారుణమైన విషయం. మరి ఇదే సందర్భంలో నేను ఒకటి ప్రశ్నిస్తున్నా. మరి చాలా మంది కమ్మవారు కానీ, రెడ్డిస్ కానీ, ఇతర హయ్యర్ క్యాస్ట్ ఓసీలు చాలా మంది క్రిస్టియన్ గా మారుతున్నారు. మరి వాళ్ళు క్రిస్టియన్ గా మారితే వాళ్ళకి బీసీసీ రిజర్వేషన్ ఇస్తారా అని చెప్పి ఈ సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారి యొక్క bjp ప్రభుత్వాన్ని నేను ప్రశ్నించడం జరుగుతుంది. మీరు ఓసీలుగా ఉన్న వాళ్ళు క్రిస్టియన్ గా మారితే వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వరు, కానీ మరి అదే ఎస్సీస్ క్రిస్టియన్ గా మారితే వాళ్ళ రిజర్వేషన్ తీసేయడం అన్నది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. ఇవాళ నరేంద్ర మోడీ గారు భారత రాజ్యాంగాన్ని మార్చి దాన్ని హిందూ రాజ్యాంగంగా మార్చాలని చెప్పి చాలా ప్రయత్నం చేస్తున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి ఈ రాజ్యాంగం 75 సంవత్సరాలుగా ఈ ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి ప్రజాస్వామిక రాజ్యాంగం మంది. ఆ రాజ్యాంగాన్ని తప్పుపట్టి ఇవాళ ఇక్కడ మనకి రాజ్యాంగాన్ని మార్చి హిందూ రాజ్యాంగం చేయాలని చూస్తున్నారు. అటువంటి ప్రయత్నమే జరిగితే ఇక్కడ మన భారతదేశంలో మరి క్రిస్టియన్స్ కానివ్వండి, ముస్లిమ్స్ కానీ స్థానం ఉండదు. కాబట్టి దీని మీద పోరాటం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. మేము congress పార్టీ తరఫున వాళ్ళు చేసే పోరాటానికి అందరూ కూడా క్రిస్టియన్స్ అందరూ గ్రూపులు వర్గాలు అన్ని వదిలేసి ఐక్యంగా పోరాడండి. ఆ పోరాటానికి మేము congress పార్టీ తరఫున పూర్తి మద్దతు తెలియజేస్తాం. రేపు రాబోయే ప్రభుత్వం కేంద్రంలో మరి రాహుల్ గాంధీ గారు, రాష్ట్రంలో మన వైఎస్ షర్మిల గారు వస్తారు. అప్పుడు మీకు ఒకవేళ ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినా కూడా మరి అవసరమైతే రాజ్యాంగాన్ని కూడా మార్చి మీ రిజర్వేషన్ పోకుండా చేసే బాధ్యత రాహుల్ గాంధీ గారు, వైఎస్ షర్మిలారెడ్డి గారు తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తాం.